మీ ఎడల మేము ఎలా నడుచుకున్నామో మీరు మాకు సాక్షులు, దేవుడు కూడా సాక్షి. అంటే మా నీతి మీ ఎదుట ఎలా కనపరిచామో, మా విశ్వాసాన్ని మీ ఎదుట ఎలా కనపరిచామో, మేము మీకు ఎలా మాదిరిగా ఉన్నామో, తండ్రి తన బిడ్డ ఎడల ఏ రీతిగా నడుచుకుంటాడో మేము మీ ఎదుట ఎలా నడుచుకున్నామో మీరే అన్ని చూశారు, దీనికి మీరు సాక్షులు అని చెప్తూ ఉన్నారు. దేవుడు కూడా సాక్షి అని చెప్తూ ఉన్నారు. ప్రియులు, మనం గమనించినట్లయితే లేఖన భాగంలో అద్భుతమైన మాటలు కనపడతాయి. పౌలు గారు తెస్సలోనిక సంఘానికి పత్రిక రాస్తూ, మీ ఎడల లేకపోతే మీ దగ్గర మీతో పాటు మేము ఎలా జీవిస్తున్నామో, దేవుని ప్రేమను మీకు ఎలా కనపరుస్తూ ఉన్నామో, లేకపోతే దేవుని కృపను మేము ఎలా పొంది ఆ కృపను మీకు ఎలా పంచుతూ ఉన్నామో దాన్ని మీరు కళ్ళారా చూశారు, మీరు సాక్షులు, దేవుడు కూడా సాక్షి అని చెప్తూ వారిని హెచ్చరిస్తూ, ధైర్యపరుస్తూ, బలపరుస్తూ ఆదరణకరమైన మాటలు వారికి వినిపిస్తున్నారు. కాబట్టి మనము కూడా దేవుని మాటలు వింటున్న మనము బలపరచబడి, మేలు పొందుకుని, దీవించబడి మన కుటుంబాలు దేవుని ఆశీర్వాదపు బాటలో నడవాలని ప్రేమపూర్వకంగా మీకు తెలియపరుస్తూ ఉన్నాము.